husnabad తిరుమల గార్డెన్స్ లో వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ సిద్దిపేట ఆధ్వర్యంలో కాటమయ్య రక్షక కవచాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam ప్రభాకర్ పాల్గొన్నారు. కాటమయ్య రక్షక కవచాలు ఎలా ఉపయోగించాలి అనే దానిపై శిక్షకులు వివరణ ఇచ్చారు. husnabad నియోజకవర్గంలో మొదటి దశలో మూడు వందల, రెండవ దశలో ఐదు వందల కిట్స్ పంపిణీ జరిగింది. గీతా కార్మికులకు కాటమయ్య రక్షక కిట్స్ మంత్రి ponnam ప్రభాకర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అడిషనల్ కలెక్టర్ గరిమా అగర్వాల్, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Geetha corporation M D Uday, Husnabad Koheda Saidapur market committee చైర్మన్లు తిరుపతి రెడ్డి, బోయిని నిర్మల, సుధాకర్ తదితర అధికారులు, ముఖ్య నేతలు పాల్గొన్నారు. మంత్రి ponnam ప్రభాకర్ రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో అందరూ బాగుండాలి అని అన్నారు. husnabad లో గతంలో కాటమయ్య రక్షక కవచాలు పంపిణీ చేయడం జరిగిందని, husnabad లో ఈ రోజు మరో ఐదు వందల మందికి కాటమయ్య రక్షక కవచాలు పంపిణీ చేస్తున్నాం అని తెలిపారు. మొదటి దశలో పదివేలు, రెండవ దశలో పదివేలు పంపిణీ జరుగుతుంది. మూడవ దశలో కూడా పదివేలు పంపిణీ చేస్తామన్నారు. శిక్షణ ఇచ్చిన తర్వాతనే కాటమయ్య కిట్స్ పంపిణీ జరుగుతుందని తెలియజేశారు. ఇది చాలా రిస్క్ ఉన్న వృత్తి కాబట్టి ఇది పెట్టుకుని తడి చెట్టు లెక్ తడి చెట్లు ఎక్కితే ప్రమాదం జరగదని అన్నారు. జూన్ తర్వాత తెలంగాణలో నలభై లక్షల తాటి ఈత మొక్కలు పెంపకం జరుగుతుందని అన్నారు. మొక్కలు పెంచి పెరిగేలా చేయాలన్నారు. ఫారెస్ట్ ఎక్సైజ్ పంచాయతీరాజ్ చెట్లు పెంచి పెరగటానికి, నీళ్లు పోయటానికి గీత పారిశ్రామిక శాఖతో సమన్వయం చేసుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల ఈత తాటి మొక్కలు పెంచడానికి మీరు అన్ని సిద్ధం చేసుకోవాలని అధికారులకు సూచించారు. rajivyuvavikasam S C, S T, B C, minority, E W S వాళ్ళకి ఈ పథకం ప్రారంభమైందని, యాభై వేల నుండి ఐదు లక్షల వరకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ఈ పథకం ఉపయోగపడుతుందని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. హైదరాబాద్ లో ఉన్న నిరాకేఫ్ టూరిజం నుండి గీత పారిశ్రామిక కార్పొరేషన్ కి అప్పగించడం జరిగిందని అన్నారు. గీత కార్పొరేషన్ వారే నీరా కేఫ్ ని నడపనున్నారన్నారు. కాటమయ్య రక్షక కవచాలు తాటి చెట్లు ఎక్కేవారు మాత్రమే తీసుకోవాలి మరియు దాన్ని ఉపయోగిస్తూ ప్రమాదాల నుండి రక్షణ పొందాలని మంత్రి ponnam ప్రభాకర్ సూచించారు.
కొంత ఎంఆర్ఓలు ఈ యొక్క రెవెన్యూ పరంగా ఉండే వాళ్ళంతా కొంత స్పెషల్ ఆఫీసర్స్ మండలాల ఉగాది పండుగ కానీ మరి లాంచ్ చేయాల్సి వస్తుంది. దానికి సంబంధించి ముందు రోజే కొంత మేము కట్టి రేపటి నుంచి ఇస్తున్నామని చెప్పా ఏదో ఒక కొంత ఒక సన్నమైన అనేది బయటికి ఇస్తే రీసైకిల్ కాదు, ఎట్లయినా ఇంటికి వాడుకుంటారు కదా. సో దానికి సంబంధించిన కార్యక్రమంలో ఒక గ్రామాల మేము కూడా ప్లాన్ చేస్తాం చేయాలనేది. సన్న బియ్యం అనేది ముప్పై తారీఖు సన్న బియ్యం అనేది రేషన్ షాప్ సఫిషియెంట్ గా ఆల్రెడీ స్టాక్స్ చేరుతా ఉన్నాయి. ఎక్కడ కూడా కూడా దొడ్డు బియ్యం ఇవ్వకుండా ఉన్నాయి కొంత అవి వాపస్ ఏదో డిసిషన్ అయ్యాక సన్న బియ్యం పంపిన విధంగా సక్రమంగా చూడమని చెప్పి కూడా సందర్భంగా రేషన్ కార్డుల ప్రక్రియ కూడా తొందరగా స్టార్ట్ అవుతుంది. ఇది కూడా గ్రామం వేదికనే అవుతుంది కాబట్టి అన్నిటికీ గ్రామానికి మూలం కార్యదర్శి ఇంతకుముందు పూర్వం ఇప్పుడు వాడలేదంత కొత్త తరం తెలియదు కానీ సత్కథ జిత తీసుకోవద్దు. ప్రతి కడుపు వచ్చినా కాలం వచ్చినా తలకాయ నొప్పి జిత తీసుకోవద్దు. అది మీరు మీ పాత్ర సెక్రటరీగా. సో మేము కూడా అట్లనే రేషన్ కార్డుకు సంబంధించి అయినా, సన్న బియ్యంకైనా, ప్రొక్యూర్మెంట్కి అయినా, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఎక్కడ కూడా అధిక తూకం సంబంధించి ఇష్యూ రావద్దు. కొనుగోలు కేంద్రాలను కూడా కొంత ఎండాకాలము డ్రింకింగ్ వాటర్ అవన్నీ కొంచెం ప్రయారిటీ చేస్తూ అది చాలా స్పష్టంగా చేయండి. పోర్ట్ఫోలియో నిన్న కూడా S C, S T, B C, minority principal secretaries, corporation M Ds, principal secretary finance, deputy chief minister అందరం కలిసి రివ్యూ చేసిన అసెంబ్లీ నడుస్తుంటే కూడా గైడ్ లైన్స్ తయారయ్యాయి. యాభై వేల రూపాయల రూపాయల స్కీమ్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ గా సబ్సిడీ, లక్ష రూపాయల దాంట్లో తొంభై పర్సెంట్ సబ్సిడీ, లక్ష పైన దాంట్లో రెండు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్, దాని తర్వాత seventy percent subsidy two lakhs four lakhs. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ దానికి సంబంధించిన యువకులు ముఖ్యంగా కొంత స్కిల్ డెవలప్మెంట్ అంటే కుల వృత్తులు కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కుల వృత్తులు కొంత గొప్ప బతుకున్నాయి, వాళ్ళకు ఫైనాన్షియల్ అసిస్టెన్స్ పోవాలి. ఊర్లో ప్రతి సేవంటేనే విలేజ్ డెవలప్మెంట్ లో సెలక్షన్ ప్రాసెస్ అప్లికేషన్ పెట్టించి వాళ్ళందరికీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సో మీరు ఆర్ట్ సంబంధించి ఒక పని, సన్న బియ్యం సంబంధించి రెండో పని, ఇందిరా మహిళలకు సంబంధించి మూడో పని, rajivyuvavikasam సంబంధించి నాలుగో పని, అదేవిధంగా ధాన్యం కొనుగోలు సంబంధించి ఐదు పనులు. ఈ ఐదు పనులకు సంబంధించి కొంత ప్రాధాన్యత తీసుకోండి.